దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా తాజాగా ఓ చిత్రం తెరకెక్కనున్న విషయం తెలిసిందే. ప్రముఖ నిర్మాత ఎస్ రాధాకృష్ణ నిర్మించనున్నారు. ఈ చిత్ర రెగ్యులర్ షూటింగ్ వచ్చే ఏడాది జనవరి నెలలో ప్రారంభించనున్నట్లుగా తెలిసింది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర ఓ కీలక పాత్రలో నటించనున్నారని సమాచారం. ఇటీవలే త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో ఉపేంద్ర ఓ మంచి క్యారెక్టర్లో నటించి అదరగొట్టిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఇదే ఊపులో సినిమాలో కీలకమైన రోల్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ ఉపేంద్రను తీసుకునేందుకు చూస్తున్నట్ట. అందుకే ఉపేంద్ర డేట్స్ ని బ్లాక్ చేశాట మాటల మాంత్రికుడు. అయితే ఉపేంద్ర క్యారెక్టర్ ఏంటి అనేది ఇంకా తెలియాల్సిందే. నిజానికి పవర్ స్టార్ అంటే ఎంతో ఇష్టమున్న ఉపేంద్ర త్రివిక్రమ్ ని స్టోరీ కూడా అడగకుండా వెంటనే అంగీకరించినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ సినిమాకి ఇప్పటి నుంచే ఫ్యాన్స్ లో ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. అందుకే ఈ సినిమాకి సంబంధించిన ఏ న్యూస్ వచ్చినా ఆసక్తిగా షేర్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ న్యూస్ కూడా చాలా స్పీడ్గా సోషల్ సైట్స్ లో హల్చల్ చేస్తోంది. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే అధికారికంగా తెలియనున్నాయి. ప్రస్తుతం కాట‌మ‌రాయుడు చిత్ర షూటింగ్లో పవన్ కళ్యాణ్ బిజీగా ఉన్నాడు. డాలీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా వచ్చే సంవత్సరం సమ్మర్లో సందడి చేయనుంది.